ఫ్రెండ్స్, ఈరోజు సూపర్ టేస్టీ తోటి ఫైబరు ప్రోటీను రెండు ఉండే కర్రీ ఫ్రై చేస్తున్న తోటకూర, అలాగే పెసరపప్పు, ఉల్లిపాయ కోసి పెట్టుకున్న, బాండి పెట్టుకున్న. దీంట్లో ఇప్పుడు మనం పోపు గింజలు వేసుకుందాం. ఆయిల్ కాగుతుంది. పోపు గింజలు వేసుకున్నాం. తోటకూర మనము పెసరపప్పుతో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. పోపు గింజలు ఫ్రై అయినాయి, ఉల్లిపాయలు వేసా, దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాం. సాల్ట్, పసుపు రెండు వేసి ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడైతే పెసరపప్పు వేసుకుంటున్నాం. ఒకసారి ఆయిల్ అలా అలా తిప్పేసి ఇప్పుడైతే తోటకూర కూడా వేసుకున్నాం. పసుపు, ఉప్పు, పెసరపప్పు, తోటకూర అన్నీ వేసి ఒక 5 నిమిషాలు దీంట్లో వాటర్ వస్తాయి. ఒక 5 నిమిషాలు మూత పెడదాం. 5 నిమిషాలకి కలిపితే బాగా ఉడుకుతుంది. ఒకసారి మూత తీసి చూద్దాం. తోటకూరలో వాటర్ వస్తాయి. ఈ వాటర్ తోటి పప్పు బాగా ఉడికిపోయింది. చూడండి, ఒకసారి తిప్పుకుందాం. ఈ వాటర్ అంతా వినికిపోయే వరకు ఉడకనిస్తే బాగా పప్పు ఆకుకూర ఉడికిపోయింది. మళ్ళీ మూత పెడదాం. ఇదిగోండి చూడండి, వాటర్ అన్నీ ఇనికిపోయినాయి. శుభ్రంగా బాగా ఫ్రై అయింది నీట్గా. మనం తోటకూర ఎప్పుడు టమాటాలు వేసి పులుసు చేస్తే పిల్లలు అస్సలు తినరు. ఉట్టిది ఫ్రై చేసినా కానీ బాగుంటుంది. ఇలా పెసరపప్పు వేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఆల్మోస్ట్ ఉడికింది. సాంబార్ కారం, మసాలా కారం చాలా బాగుంటుంది ఫ్రైలో ఇది వేసుకుంటే. మనం ఒక్క 2 నిమిషాలు మూత పెడితే ఫ్రై రెడీ అయిపోయిద్ది.
నివారణ చర్యలు తీసుకోవడంలో సీఎస్ ఎందుకు విఫలమయ్యారు?
కారం వేసేసాను.
పోలింగ్ అనంతరం హింసాకాండపై చెలరేగే అవకాశం ఉందని తెలిసి నివారించేందుకు ఎందుకు చర్యలు తీసుకోలేదు?
మొత్తం ఒక 2 నిమిషాలు మూత పెట్టాను. మొత్తానికి తోటకూర బాగా ఫ్రై అయిపోయింది.
రాజీనామా ఒత్తిడి తొలగించి డీజీపీగా హరీష్ కుమార్ గుప్తాను ఈసీ ఇటీవలే నియమించింది.
ఇలా చేసుకుంటే పిల్లలు చాలా బాగా తింటారు.
ఆయనకు యంత్రాంగంపై కూడా పూర్తి పట్టు లేకపోయి ఉండొచ్చు.
మనం ఎప్పుడు ఇది చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో,
మరి సీఎస్ ఏం చేస్తున్నారు? శాంతి భద్రతలపై కనీసం ఆయన సమీక్షించారా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
బాగుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పోలింగ్ అనంతరం పల్నాడు జిల్లా మాచర్ల, అనంతపురం జిల్లా తాడిపత్రి వంటి చోట్ల వైకాపా ఎమ్మెల్యేల ఆధ్వర్యంలోని ఆ పార్టీలోని రౌడీ మూకలు చెలరేగి తెలుగుదేశం వర్గీయ.
మరిన్ని మంచి వీడియోలకి ఫైబరు ప్రోటీన్ ఉన్న మంచి తోటకూర ఫ్రై.